నమస్కారము. ఈరోజు మరి నారాయణఖేడ్ ప్రాంతంలో, నారాయణఖేడ్ డివిజన్లో మన జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటిది ఏర్పాటు రేపటి నుంచి ఏర్పాటు చేసుకోబోతున్నాం. అందుకు సంబంధించినటువంటి సన్నాహక సమావేశం అనేటువంటిది ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. వివిధ కమిటీలతోటి దాదాపుగా పన్నెండు కమిటీలను మేము ఏర్పాట్లు చేసుకున్నాము. ఆ, మనకు తెలుసు, ఎందుకంటే ప్రతి సం- సంవత్సరం కూడా ఈ సైన్స్ ఎగ్జిబిషన్స్ అనేటువంటివి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లోనే జరిగేవి. ఒకసారి ఆ, జహీరాబాద్ డివిజన్లో జరిగింది. ఈసారి ఎందుకంటే మంచి పొటెన్షియల్ ఉన్నటువంటి ఏరియా, రూరల్ ఏరియా, అందులో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి మరి సైన్స్ పట్ల ఆసక్తి కలిగించాలనేటువంటిది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఏ, ఎవరైతే దూర ప్రాంతాల నుంచి హెడ్ క్వార్టర్స్కు రాలేక, చూడలేక, అసలు సైన్స్ ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మరి ఈ ప్రాంత వాసులకి ఈ సౌకర్యం కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో మరి స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో, అదేవిధంగా ఈ తక్షిల్ మరి పాఠశాల యాజమాన్యం కూడా మాకు సహకరించడం జరిగింది. ఈ ప్రాంతంలో పెట్టుకుంటే కనుక మేము అన్ని విధాలైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామనేటువంటిది చెప్పడంతో మరి మేము దాదాపుగా ఒక టూ మంత్స్ నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అనేటువంటివి, సన్నాహకాలకు సంబంధించినటువంటివి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.